kusumahara kusumahara kusumahara. శ్రీకృష్ణ ప్రేమోన్మత్తలు హసీనా హమీదా, అరేబియా మహమ్మదీయుల కుటుంబం. సంగ్రహణ రాధే గోవింద్ పంత్. ఈశ్వరుడొక్కడే. ఆయన సంతానమైన మానవులలో వారి వారి సంస్కారాలను బట్టి, బుద్ధిని బట్టి వేర్వేరు మతాలు ఏర్పడ్డాయి. ఆ ఈశ్వరుణ్ణి రాముడని, అల్లాయని, క్రీస్తు అని వేర్వేరు పేర్లతో ఆరాధిస్తూ మా రాముడు గొప్ప, మా అల్లా గొప్ప, మా క్రీస్తు గొప్ప అని వాదిస్తూ ఒక్కొక్కళ్ళను ఒక్కొక్కరు పోట్లాడుతూ ద్వేషాలు పెంచుకుంటున్నాం. కానీ వాస్తవానికి ఏ పేర పిలిచినా ఈశ్వరుడొక్కడే. అరేబియాలో మంచి సంస్కారం గల మహమ్మదీయ కుటుంబం ఒకటి ఉంది. ఆ కుటుంబీకులు మత ద్వేషాలకు లొంగలేదు. వాళ్ళంతా భగవంతుని యందు భక్తి కలవారే. వారికి హసీనా అనే కుమార్తె ఉంది. ఆమెకు సమవయస్కురాలు హమీదా చెలికెత్తె. వారిద్దరికీ శరీరాలు వేరు కానీ మనస్సు ఒక్కటే. హసీనా తండ్రి వారిద్దరికీ రోజు అమరిల్ కైస్ అనే భక్తి ప్రబోధక గ్రంథాన్ని చదివి వినిపిస్తుండేవాడు. వారికి దైవభక్తి బాగా నాటింది. భారతదేశపు సాధు ఒక ఆయన దేశ పర్యటన చేస్తూ అరేబియాలో హసీనా తండ్రిని కలుసుకున్నాడు. ఆయన శ్రీకృష్ణ భక్తుడు. ఆయన వల్ల విన్న విషయాలు హసీనా తండ్రిని బాగా ఆకర్షించినాయి. కొన్ని రోజులు సాధువును తమ ఇంటినే ఉంచుకొని గోష్ఠి జరుపుతూ ఉండేవారు. హసీనా హమీదాలు కూడా శ్రద్ధగా విని ఆనందిస్తూ ఉండేవాళ్ళు. సాధువు శ్రీకృష్ణ తత్వాన్ని, శ్రీకృష్ణ లీలలను, గోపికా ప్రేమను, బృందావన విశేషాలను తన్మయుడై వర్ణించేవాడు. హసీనా హమీదా, హసీనా తండ్రి ఆనందంలో మునకలేసేవాళ్ళు. కొన్నాళ్ల తర్వాత సాధువు వెళ్ళిపోయినాడు. కానీ హసీనా హమీదాల హృదయాలలో శ్రీకృష్ణ ప్రేమ మాత్రం విడిచిపోలేదు. వారిద్దరూ శ్రీకృష్ణ నామస్మరణ చేస్తూ ఆయన దర్శనం కోసం తపిస్తుండేవాళ్ళు. విరహ వేదన రోజురోజుకి పెరుగుతున్నది. నిద్రాహారులు దూరమై నిద్రాహారాలు దూరమైనాయి. శరీరారోగ్యం మీద శరీరారోగ్యం మీద కూడా చూపు లేదు. చిక్కి శల్యమైనారు. తండ్రికి విచారం కలిగింది. హసీనాను బుజ్జగించి కారణం అడిగాడు. ఆమె స్పష్టంగా చెప్పేసింది. బృందావన శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని సేవిస్తే తప్ప తమ ప్రాణాలు నిలవవని చెప్పింది. తండ్రి ఓదార్చి సహవాసం దొరికితే తప్పక బృందావనానికి పంపుతానని చెప్పాడు. వాళ్ళు శ్రీకృష్ణ ధ్యానం చేసుకుంటూ రోజులు గడుపుతున్నారు. అరేబియా నుంచి వ్యాపారస్తులు కొందరు తమ సరుకులను భారతదేశంలో అమ్ముకోవటానికి బయలుదేరుతున్నారు. వారితో సంప్రదించి హసీనా తండ్రి హసీనాను, హమీదాను, తన కొడుకు అబ్దుల్లాను కూడా వారితో పంపాడు. అరేబియా దేశం విడువక ముందే ఒక నదీ తీరాన ఆ వ్యాపారస్తులు డేరాలు వేసుకొని ఒక రాత్రి మకాం చేశారు. అది శరదృతువు. వెన్నెల పిండారబోసినట్లుంది. దగ్గర తోటలో రకరకాల పూలు సువాసనలతో వాతావరణాన్ని నింపుతున్నాయి. ఎటు చూసినా ఆనందంగా ఉంది. చెలులిద్దరూ నది ఒడ్డున కూర్చొని ప్రకృతి సౌందర్య శోభను చూరగొంటున్నారు. తోటలో చెట్లను అలుముకొని ఉన్న లతలను చూడగానే బృందావన లతా నికుంజాలు, వాటిలో విహరిస్తున్న గోపికలు, రాధాకృష్ణులు జ్ఞాపకం వచ్చారు. సాధువు చెప్పిన విషయాలన్నీ స్మరణకు వచ్చినాయి. ఆహా, ఈ శరత్ వెన్నెలలో పొదరిండ్ల వెంట గోపికలతో కలిసి రాధాకృష్ణులు మహారాస జరిపారట అని చెప్పుకుంటూ తాము ఆ రాసలో ఉన్నట్లే పొంగిపోతున్నారు, తన్మయులైనారు. ప్రేమామృత మహాసింధు స్వరూపుడు, సౌందర్య మాధుర్య నిధి, నందనందనుడు శ్రీకృష్ణ భగవానుడు రాసేశ్వరి జ్యోతిర్మయి మహాశక్తి శ్రీ రాధాదేవితో ఆ లతాకుంజాలలో విహరిస్తున్నట్లే వారి కండ్లకు కనిపిస్తున్నది. శ్రీకృష్ణుడు నీలి మబ్బుల ఛాయవాడు. నడుముకు పట్టు కండువా బిగించుకున్నాడు. చెవులను దిద్దులు చెవులను దిద్దులు కాంతులీనుతున్నాయి. మెడలో రంగురంగుల పూలమాలలు, రత్నహారాలు, గురువింద సరాలు ఊగుతున్నాయి. నెత్తిన నెమలి పింఛం అమర్చుకున్నాడు. ముఖం కమలం మీద ముఖ కమలం మీద తుమ్మెదలు గుంపులాగా ముంగురులు కమ్ముకున్నాయి. లేత గులాబీ పెదవుల మీద పిల్లన గ్రోవి మనోహర స్వరాలను వెలువరిస్తున్నది. ఆ ఆ కృష్ణుడి సౌందర్యానికి కోటి మన్మధుల చక్కదనం కూడా సాటిరాదు. రాధాదేవి సర్వాంగ సుందరి, నానాభరణాలంకార శోభిత. బంగారం వంటి ఆమె శరీరం మీద నీలిరంగు చీర ఆమె శోభని నిమడి ఇనుమడింపచేస్తున్నది. గోపికాగణం ఆ యుగళమూర్తులను సేవిస్తూ ఆనందంలో మగ్నులై ఉన్నారు. హసీనా, హమీదా ఇద్దరూ తమ హృదయంలోనే ఆ దృశ్యాన్ని చూస్తూ అందులో లీనమైపోయినారు. వారికి బాహ్యస్మృతే లేదు.
వర్తకుల ముఠా నది ఒడ్డున మకాం చేశారన్న సంగతి తెలిసి కొందరు దొంగలు కత్తులు కటారులతో వచ్చి వారిపై విరుచుకుపడ్డారు. సొమ్ము దోచుకున్నారు. ఎదిరించిన వారికి వారికి కొట్టి గాయపరిచారు. కొంచెం దూరాన ఉన్న హసీనా హమీదాలు మాత్రం ఆ దెబ్బలకు గురి కాలేదు. డేరాలలో నుండి ఏడుపులు హాహాకారాలు వినిపించి వాళ్ళిద్దరూ ఒళ్ళు తెలిసి డేరాల వైపు వెళ్ళారు. రక్తం మడుగులలో వర్తకులందరూ పోరా పొరలాడుతున్నారు. చెలులిద్దరూ భయభ్ర భయదుఃఖాలతో కుంగిపోయినారు. ఇద్దరు దొంగలు ఈ పడుచులిద్దరినీ బలాత్కరించి లాక్కుపోయినారు. హసీనా తోటమాలి భార్య ద్వారా ఒక ఉత్తరం రహస్యంగా ఆ ప్రాంతపు ఖలీఫా అధికారికి పంపింది. ఖలీఫా వెంటనే రక్షభటులను రక్షక భటులను పంపి దొంగలను వెంటాడిచ్చారు. దొంగలు పట్టుబడ్డారు. బాలికలిద్దరినీ ఖలీఫా ఖలీఫా బేగంకు అప్పగించారు. ఆమె ఆ బాలికల వల్ల విషయమంతా అడిగి తెలుసుకున్నది. జాలి చా చాలా జాలి కలిగింది. భగవద్ దర్శనానికి వెళ్ళేవారికి వీరికి ఆ ఈ ఆపద వచ్చినందుకు చాలా విచారపడ్డది. బాలికలు, తల్లి, శ్యామసుందర దర్శనం చేసుకునే వరకు మా ప్రాణాలు నిలువవు, మమ్ములను బృందావనానికి చేర్చి పుణ్యం కట్టుకో అని ప్రాధేయపడ్డారు. ఆ బేగం యుద్ధ నిపుణులైన కొందరు సిపాయికుల సిపాయిలను తోడిచ్చి వారిని భారతదేశంలో బృందావనానికి చేర్పించింది. ఆ చెలులిద్దరూ బృందావనంలో ఒక మందిర ద్వారం వద్దకు చేరారు. బృందావన భూమికి ప్రణమిల్లారు. మందిర మండిగానికి తలలా తలలానించి మొక్కారు. లోపల ఆవరణలో ప్రవేశించారు. ఇంతలో పూజారి వచ్చాడు. తురక పిల్లలు గుడి ఆవరణలోకి రావటం చూచి మండిపడ్డాడు. మీరు మందిరంలోకి ఎందుకు వచ్చారు? మందిరం మైలపడ్డది, పొండి బయటకి పొండి అని బయటకు తరిమేశాడు. పాపం ఆ పిల్లలు చేసేది లేక బయటకు పోయినారు. మనస్సులో శ్రీకృష్ణ రూపమాధురి మెదులుతూనే ఉంది. యమునా ఒడ్డున కదంబ వృక్షం కింద కూర్చొని శ్రీకృష్ణ ధ్యానం చేస్తున్నారు. రోజు గడిచింది. చీకటి పడింది. జనసంచారం ఆగిపోయింది. అర్ధరాత్రి అయింది. యమునలో చక్కని నావ వీరి వైపుకు వచ్చింది. అందులో శ్రీ రాధాకృష్ణులున్నారు. నావంతా దీపాలతో మెరుస్తున్నది. కొందరు చెలులు శ్రీ రాధాకృష్ణులకు ఛత్రచామర సేవలు చేస్తున్నారు. నావ ఒడ్డు పట్టింది. ఒక చెలిగి దిగివచ్చి ఈ బాలికలను మీరు ఈ రాత్రి వేళ ఇక్కడికెందుకు ఇక్కడికెందుకున్నారు ఇక్కడెందుకున్నారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పని మీద వచ్చారు అని ప్రశ్నించింది. హమీదా ఆమెకు నమస్కరించి, మేము నానా అవస్థలు పడి అరేబియా నుంచి వచ్చాం. బృందావన మహత్యాన్ని విని శ్రీకృష్ణ ప్రభు దర్శనం కోసం వచ్చాం. ఈమె నా నాయకురాలు హసీనా, నా పేరు హమీదా. ఒకనాడు ఒక భారతదేశ సాధు మహాత్ముడు మా ఇంటికి వచ్చాడు. అఖిల బ్రహ్మాండ నాయకుడు, నటశేఖరుడు, త్రిభువన సుందరుడు, నందనందనుడు అయిన శ్రీకృష్ణ స్వామి రూపురేఖలను వర్ణించి చెప్పాడు. మా మనసు శ్రీకృష్ణ వశమైపోయింది. ఆయన దర్శనం కోసం ఇక్కడికి వచ్చాము. ఆ దీనబంధు దర్శనం అయ్యే మార్గం దయచేసి చెప్పమ్మా అని వేడింది. వారి మనోభావాన్ని గ్రహించి ఆ చెలి, అదుగో ఆ నావలో మణిపీఠం మీద ఆసీనుడై ఉన్న ఆయనే శ్యామసుందరుడు. ఆయన ఎడమ ప్రక్కన పరమసుందరి మహారాణి శ్రీ రాధాదేవి ఉంది చూడు. వారిద్దరి పక్కన సేవలు చేసుకున్నవారు చేస్తున్నవారు చెలులు. ఆ దీనబంధు పరమదయాళువు ముందు భక్తులను పరీక్ష చేస్తాడు. ఆ దీనబంధు పరమదయాళువు ముందు భక్తులను పరీక్ష చేస్తాడు. తర్వాత తానుగా పరిగెత్తి వచ్చి అక్కున చేర్చుకుంటాడు. మీ విషయం ఆయనకు తెలిసియే ఉంది. మీకు దర్శనం ఇవ్వడానికే దయచేశాడు అని చెప్పి వారిద్దరిని చేతులు పట్టుకొని తీసుకొని పోయి నావలో చేర్చింది. శ్రీ రాధాకృష్ణుల పాదపద్మాల మీద పడేసింది. వారిద్దరి కోరిక నెరవేరింది. జన్మ సార్థకమైంది. వారిక లేవలేదు. వారి జీవాత్మలు శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైపోయినాయి. ఆహా! జై శ్రీ కుసుమహరనాథ ప్రభువుకి జై. ఎంత గొప్పగా ఉందో ఈ లీల.